Hi friends, welcome to our channel. ఈవేళ అయితే మా అన్నయ్య వాళ్ళ తోటలో కొబ్బరి చెట్టు అయితే తీసేస్తున్నారని తెలిసి మా అన్నయ్య వాళ్ళ తోటకైతే వెళ్ళాను. ఇదే ఆ కొబ్బరి చెట్టు. ఆ మిషన్ ఉండడం వల్ల రెండే రెండు నిమిషాల్లో తెగిపోయి కింద అయితే పడిపోయింది. ఈ చెట్టు అయితే బాగా కాయడం లేదంట, అందుకే ఈ చెట్టును అయితే తీసేశారు. ఈ కొబ్బరి చెట్టులో కొబ్బరి కంద అనేది ఉంటుంది చూసారా, ఈ పార్ట్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాన్ని అయితే తీస్తున్నారు. తీయడం అయితే చాలా పెద్ద ప్రాసెస్. వీడియోలో మీకు సింపుల్లా అనిపించవచ్చు కానీ చాలా పెద్ద ప్రాసెస్. చూసారా, ఇదే ఆ కంద అయితే. మా అన్నయ్య అయితే దాన్ని అయితే తీశాడు. చాలా టైం అయితే పట్టింది ఈ కంద అయితే తీయడానికి. చూడండి, ఆ కంద చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో మార్కెట్లో చాలా మంది చూసుండొచ్చు ఈ కందని తీసుకొచ్చి అయితే కొబ్బరి కందనైతే అమ్ముతుంటారు. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఈ కొబ్బరి చెట్టు కాయలు చూసారా, అసలు వాటర్ అయితే లోపల లేవు, అందుకనే దీన్ని అయితే కట్ చేసేసాడు. అన్ని కాయల పరిస్థితి అంతే. ఇదే ఆ కొబ్బరి కంద మెయిన్ పార్ట్. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఈ కొబ్బరి కందని తినుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఈ కొబ్బరి కందనైతే మీలో ఎంతమంది చూసారు, ఎంతమంది తిన్నారు, ఒరిజినల్గా అయితే చెట్టు కట్ చేసి అయితే ఎంతమంది తిన్నారో కామెంట్లో అయితే చెప్పండి. ఇలాంటి విలేజ్ కంటెంట్ కనుక మీకు ఇష్టమైనట్లయితే ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.